ఈ మధ్య వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇది పాస్ అవ్వదు, సుప్రీంకోర్టు దీన్ని ఒప్పుకోదు అని చెప్పేసి కొంతమంది ప్రచారం స్టార్ట్ చేశారు. Because ఈ మధ్య జరిగినటువంటి ఆ వాదనల్లో చిన్నపాటి మధ్యంతర ఉత్తర్వుల మాదిరిగానే జారీ చేశారు, స్టే ఇచ్చారు. కనుక ఇప్పుడు చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ కిరణ్ రిజిజు, కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఒక ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పారు, మోదీ గారికి తెలుసు ఈ బిల్లుని ఎలా ముందుకు తీసుకువెళ్లాలో. ఒకవేళ సుప్రీంకోర్టు పరిధి దాటి ప్రవర్తిస్తే అది కూడా, అంటే అప్పుడు ప్రయోగించాల్సినటువంటి అస్త్రం కూడా ప్రధాని మోదీ సిద్ధం చేసుకున్నారని చెప్తూ ఉన్నారు. అలాగే తాజాగా ఒక బిగ్ స్టేట్మెంట్ మోదీ ఇచ్చారు. అందులో ఆయన స్పష్టంగా చెప్పారు, మేము తీసుకుంటున్నటువంటి విధానపరమైన నిర్ణయాలు రాబోయే 1000 సంవత్సరాల కాలాన్ని కూడా, 1000 సంవత్సరాల భవిష్యత్తుని కూడా నిర్ణయిస్తాయి అని చెప్పి. ఇది చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడినటువంటి మాట. ఎందుకు ఇలా మాట్లాడారు అంటే, ఇక్కడ మనం రీడ్ బిట్వీన్ the line ఏం తీసుకోవాలి అంటే, తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అమల్లోకి వస్తాయి, మీకు ఇష్టమున్నా లేకపోయినా. రాబోయే రోజుల్లో ఎన్ఆర్సీ వస్తుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది, 1992 యాక్ట్ ఏదైతే ఉందో దాని పేరు మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ యాక్ట్ని కూడా రద్దు చేసే పరిస్థితి వస్తుంది. ఈ దేశంలో అందరూ ఒకే ప్రజాస్వామ్యం, అలాగే ఒకే చట్టం గొడుగు క్రిందకి రావాల్సిందే. రాజ్యాంగంలో ఇష్టారీతిగా గత 70 ఏళ్ల కాలంలో రాజకీయ అవసరాల కోసం, స్వార్థాల కోసం మార్చినటువంటి, చేర్చినటువంటి సవరణలు అన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. స్వచ్ఛమైనటువంటి భారత రాజ్యాంగం ఆవిష్కృతం కావాల్సిందే. ఒకసారి మోదీ గారు ఏమన్నారో ఆయన మాటల్లోనే చూడండి.
हम आज जिन नीतियों पर काम कर रहे हैं, जो निर्णय ले रहे हैं, वो 1000 साल का भविष्य तय करने वाले हैं।